ఎవ్వరు మిస్గా అవద్దు జాగ్రత్త దేవుని పాదాలను ఆశ్రయిద్దాం భక్తి భక్తి దేవుని ప్రేమించి సరైన రీతిలో చేద్దాం నాలుగు సంగతులు మొట్టమొదటిది మన ప్రార్థనలు జ్ఞాపకార్థంగా ఆయన చేర్చుకుంటాడు ప్రార్థన నిష్ఫలము కాదు తప్పకుండా దేవుని సన్నిధిలో ఉంటుంది తగిన కాలం ముందు జవాబు దొరుకుతుంది కొన్నిసార్లు వెంటనే ఆన్సర్ వస్తుంది కొన్నిసార్లు కొంచెం టైం కొన్నిసార్లు సుదీర్ఘ కాలమే పట్టొచ్చు కానీ ఆన్సర్ వస్తుంది మన స్థుతులు ఆయన సన్నిధికి జ్ఞాపకార్థంగా చేర్చబడతాయి అంతేకాదు మన నీతి క్రియలు మన ప్రేమయుక్తమైనటువంటి క్రియలు ఆయన సన్నిధికి జ్ఞాపకార్థంగా చేర్చబడతాయి మన చెడుతనం కూడా ఆయన జ్ఞాపకార్థంగా చేరిద్ది మనం చేసే సాటి మనిషికి మనం చేసే సేవ దేవుడు తనకు చేసినట్టు తీసుకుంటాడు తనకు చేసినట్టే ఫీల్ అవుతాడు ప్రార్థన చేద్దాం ఇప్పుడు జ్ఞాపకార్థంగా ఏం పంపిస్తున్నావు నువ్వు దేవుని దగ్గరికి అక్రమాలు అవినీతి చెడుతనం పనికి మాలిన విషయాలు దిగజారిపోయిన ఆత్మీయ జీవితం ఆ దిగజారిపోయిన ఆత్మీయ జీవితంలో చేసే చెడిపోయిన పనులు లోకానుసారమైన వ్యవహారాలు ఇవి పంపిస్తున్నావు ఆ జ్ఞాపకార్థంగా చేరేస్తున్నావు అక్కడికి సరి చూసుకుందాం అందరం కూడా ప్రార్థన స్థుతి సత్క్రియ ఈ మూడెళ్ళాలి దేవుని దగ్గరికి చెడ్డ క్రియలన్నీ మానాలి మారు మనసు పొందాలి సరి చేసుకోవాలి దేవుని ప్రేమతో నిండిపోవాలి దేవుని దయతో దేవుని కనికరంతో దేవుని నీతితో దేవుని పవిత్రతతో నిండిపోవాలి అలా సిద్ధపరచమని దేవుని వేడుకుందాం రండి మోకాళ్ళ మీదకి రండి అడగవలసిన వాటిని దేవుని ఎదుట యుక్తంగా అడిగితే మిగిలిన వాటన్నిటి సంగతి ఆయనే చూసుకుంటాడు నుంచి వేరు చేశాడు నిన్ను ప్రత్యేకించుకున్నాడు మోకాళ్ళ మీదకి వద్దాం నిలువ మోకాళ్ళ మీదకి వచ్చేద్దాం అందరం కళ్ళు మూసి ప్రార్థనలో ఉందాం ప్రార్థన చేద్దాం ఫస్ట్ మన మనం అతిక్రమంలోపుకుందాం ఎవరి ఎడలు మనం పొరపాటుగా ప్రవర్తించామో ఎవరి ఎడల మనం ఇబ్బందికరంగా వ్యవహరించామో దేవుని పాదాలు పట్టుకొని క్షమాపణ అడుగుతాం ఇంటి వారినైనా బయట వారినైనా మనం మోసగించుంటే ఒప్పుకుందాం సరిదిద్దుకుందాం దేవునికి భయపడకుండా మూర్ఖించి పిచ్చి చేష్టలు చేసుంటే సరి చేసుకుందాం దేవుణ్ణి ఆయన రక్తంలో కడగబడి బాప్తీ శ్రమం పొంది కూడా ఆత్మీయ జీవితంలో దిగజారి మళ్ళా లోకానుసారమైన అడుగుల్లోకి వెళితే ఈరోజు ఒప్పుకొని మారు మనసు పొందుదాం నేను క్షమాపణ అడుగుతున్నానయ్యా నేను యథార్థంగా ఒప్పుకుంటున్నాను ఈ పొరపాటు నాలో జరిగింది ఈ తప్పు నాలో జరిగింది ఈ లోపం నాలో జరిగింది ఈ కఠినయం నా దగ్గర ఉంది ఈ పిసిని కొట్టుతనం నా దగ్గర ఉంది దయలేని మనసు నా దగ్గర ఉంది ఈ వంచన బుద్ధి నా దగ్గర ఉంది అసూయ బుద్ధి నా దగ్గర ఉంది ఏ ఉన్నాయో ప్రభా ఇదిగో నీకు తెలుసు నాయన వీటన్నిటిని కూడా నన్ను నీ ముందు ఒప్పుకుంటూ నన్ను క్షమించమని అడుగుతున్నా నన్ను అడుగు నీ వీడియో ఖాళీ అయిపోవాలి నీ కాగితం తెలుగు చేయబడాలి ఇక మారు మనసు పొంది సరిదిద్దుకో నీ ప్రేమతో నన్ను నింపమని అడుగు నీ నీతితో నీ జ్ఞానముతో క్రీస్తు ప్రేమ పరిశుద్ధాత్మ ద్వారా మన హృదయములలో కుమరించబడిందట ఆ ప్రేమతో నింపబడ ఇప్పటి వరకు జ్ఞాపకార్థంగా ఏమి రాయబడ్డాయో నా దోషములు అవన్నీ కూడా పుడిచిపెట్టుదువుగాక ప్రభు ఏస్తున్నామో నన్ను తల్లిమడుగురా తల్లి నీ ఇష్టం నేను నా ధర్మం ఇక ప్రార్థన చేసుకో దేవుని పాదాలు పట్టుకో రోజు స్తోత్రం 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 నేను మౌనం అయిపోతాను కొద్దిసేపు మన దోషాలు ఒప్పుకొని సరిదిద్దుకుందాం మారు మనసు పొందుతాం ప్రతి కార్యాన్ని బట్టి ప్రతి మేలును బట్టి థ్యాంక్స్ చెప్పడం నేర్చుకుందాం దేవునికి కృతజ్ఞత చెప్పటమే కాదు కృతజ్ఞత కలిగి బతకడం కూడా నేర్చుకుందాం దేవుడు మేలు చేసినా సాటి మనుషులు మేలు చేసిన మేలు మర్చిపోకుండా కృతజ్ఞత బుద్ధి కలిగి బతకడం నేర్చుకుందాం దేవుడు దీవిస్తాడు నిన్ను కృతజ్ఞత బుద్ధి కలిగిన నిన్ను ఆశీర్వదిస్తాడు కృపణిస్తాడు సాటి మనిషి క్షేమం కోరావు గనుక నీకు ఆరోగ్యం ఇస్తాడు సాటి మనిషికి మేలు చేయాలని కోరుకున్నావు కనుక నీకు సమృద్ధిని ఇస్తాడు సాటి మనుషుల బాగోగులు ఆలోచించావు గనుక నీకు దీర్ఘాయువునిస్తాడు నూతన శక్తి నీ మీదకి విడుదల చేస్తాడు ఇతరుల కొరకు నువ్వు ఆశిస్తున్నావు గనక ఆలోచిస్తున్నావు గనక నీకు ఇప్పటికీ ఏమీ లేకపోయినా ఉన్నంతలోనే సాటి మనుషులకు దయ చూపుతున్నావు గనక నా తండ్రి నీ కొరకు ద్వారాలు తెరవబోతున్నాడు విస్తారమైన సమృద్ధిని నీకు ఇవ్వబోతున్నాడు ఆయన విశ్వాసంతో స్వతంత్రించుకో సందేహించి పోగొట్టుకోవాకు నా దేవుడు నీ ఎడల కార్యం చేయబోతున్నాడు హాల లుయా ఏస్తున్నామోలో నీవు బలమైన కార్యాలు చూడబోతున్నావు కానీ నీలో ప్రేమ చల్ల అక్కడికి మర్చిపోద్దు అన్నీ పోతాయి అక్కడికి కదా ఏం అడగాలనుకున్నావు అడుగు ఇప్పుడు టైం నీదిగా నేమౌనవుతా ఏం చెప్పాలనుకున్నావు చెప్పు అందులో నా కోసం కూడా ఒక్కసారి గుర్తు చేసుకో చేసుకోనికి స్థూతి స్తోత్రమయ మాతో మాట్లాడి మా హృదయాన్ని బలపరిచి మరొకసారి క్రమపరిచినందుకు స్తోత్రమయ దారి తప్పిన ఆత్మీయ ప్రశ్నత్వంలో వెళ్తున్న మాకు మరొకసారి పరిశుద్ధాత్మదేవా స్వరాన్ని వినియోగ చేసి మా జీవితాన్ని సరిచేసినందుకు స్తోత్రాలు కూలిపోయిన ప్రార్థనా పలిపీటలను మరలా మీరు కడుతున్నందుకు స్తోత్రాలయ్యా పడిపోయిన ప్రార్థన పలిపీటలను మరలా మీరు తిరిగి లేవనెత్తుతున్నందుకు స్తోత్రాలు కోల్పోయిన ప్రార్థనా జీవితాన్ని తిరిగి మీరు అనుగ్రహిస్తున్నందుకు స్తోత్రాలు ప్రేమ కలిగిన మనసును మీరు మాకు అయ్యా పొరుగు వారిని ప్రేమించాలయ్యా చేయగలిగినంత సహాయము చేయగలిగినంత ఉపచారము నీ నామ నిమిత్తము నీ ప్రజలకు నీ బిడ్డలకు మా పొరుగు వారికి చేసే మంచి మనసు మీరు మాకు దయచేయండి అయ్యా స్వార్థాన్ని మన నుంచి తొలగించండి అహాన్ని తొలగించండి అయ్యా దీనత్వం కలుగు చేయండి తగ్గింపు కలుగు చేయండి అయ్యా దేవా జ్ఞాపకం చేసుకోండి నీ ప్రేమతో మమ్మల్ని నింపండి దేవా నీ ప్రేమతో మమ్మల్ని నింపండి అయ్యా ప్రభు ప్రార్థిస్తుండగా సహాయించు ఎవరుకుని దాస్తుని వాడుకొని మా అందరితో మాట్లాడి మరొకసారి నాయన మా జీవితాన్ని క్రమపరిచినందుకు స్తోత్రం నీ దాసుని కూడా మంచి ఆరోగ్యము ఆరోగ్యం ఇచ్చేయండి విధమైన బలహీనతలు ఏమంలో తొలగిపోవును నడితి నుంచి అరికల వరకు గాయపడిన నష్టం వచ్చేత తాకి సంపూర్ణ స్వస్థత విడుదల గాక నీ నామ మహిమార్థమై నీ రాజ్య వ్యాప్తి కొరకు అనేక ఆత్మ రక్షణ కొరకు నీ దాసునికి దీర్ఘాయువు గాక దాసుని ఆరోగ్యంగా మానసికంగా ఆత్మీయంగా శోధిస్తూ శోధన దురాత్మ సంబంధమైన క్రియలు గాక ఆమె రక్తములు ప్రభు మీరు కడిగి పరిశుద్ధపరిచి ఇంకా బహుబలముగా నీ సేవలో వాడుకోండి ప్రతి విధమైన బలహీనతలు తొలగించండి అన్ని విధాలుగా నీ దాని నీ కృపను విస్తరిపొచ్చేయమని ప్రార్థన చేస్తు ప్రభా జ్ఞాపకం చేసుకోండి ఈ దాసునికి ఇచ్చిన ప్రభు దైవ జరాలను బట్టి నీకు అందినాలను దైవ జంతులు కలిగించండి దాసురాలను అభ్యంతరపరుస్తున్న ప్రతి శోధన తొలగిపోవును గాక ఆమె ఇచ్చిన బిడ్డల జ్ఞాపకం చేసుకోండి అయ్యా వారికి మంచి ఆరోగ్యం ఇచ్చిన సేవలు బహుబలంగా వాడుకోండి వారి కూడా సరైన రీతిలో మీరు సిద్ధపరచుకోండి అనేక వేల కోట్ల ఆత్మలకు రక్షణకరంగా జీవనకరంగా వారు గాక అలాగే నీ దాసునికి ఇచ్చిన ఆత్మీయ సంతానం కొరకు దైవ జనుల కొరకు ప్రాంతీయ సంఘాల కొరకు తండ్రి సన్నిధి మినిస్ట్రీస్ కొరకు చేతులెత్తి ప్రార్థన చేస్తున్నాం నీ తండ్రి సన్నిధి పరిచయలకు విదే విధంగా ప్రతి ఆయుధము ఏ నాములో నీ దాసులకు నీ బిడ్డలకు విజయం కలుగును గాక బహు విస్తారంగా నీ పరిచర ఇంకా జరుగును గాక జ్ఞాపకం చేసుకోండి సావుకులు సేవకురాళ్లకు అలాగే కుటుంబ సభ్యులకు రక్త సంబంధికులకు బిడ్డలకు మెరుగుతావు క్షమాన్ని కలిగించండి ప్రాముఖ్యంగా మా దేశం కొరకు ప్రార్థన చేస్తున్నామయ్యా ఎలక్షన్స్ దగ్గరకు వస్తూ ఉండగా రాజకీయ స్థితిగతులు రకరకాలుగా మారుతూ ఉండగా నాయన నీ చిత్తాన్ని జరిగించండి అయ్యా ఈసారి ప్రభు నీ చిత్తానుసారం ప్రభుత్వం వచ్చుటకు సహాయం సహాయం ఎవరినైతే నువ్వు ఏర్పాటు చేసుకున్నావో ఎవరినైతే నియమించావో ఇటు రాష్ట్రంలోనూ అటు దేశం ండి నీకు స్తోత్రం దేశ వ్యాప్తంగా ప్రతి రాజకీయ వ్యవస్థను మీరు సరి చేయండి అయ్యానుసరతకు ఆటంకం లేని ప్రభుత్వం ఏ వచ్చును గాక దేశంలో ఏర్పడి చేస్తున్న మతోన్మాతాన్ని తొలగించండి వ్యవస్థను తొలగించండి హెచ్చు తక్కువ తొలగించండి అంతా నీ రక్తము చేత కడుగుపడేదానికి సహాయం సహాయం రువానికి ఇస్తాం ఇప్పటివరకు ప్రార్థన లేక వించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థన చేస్తున్నాం ఇక్కడ అలాగే లైవ్ లో జూమ్ లో అనేక మంది బిడ్డలు ప్రాధాన్యలో ఉన్నారయ్యా ఇంతవరకు నీ మాటలు విని బలపరచబడ్డారు ఎవరెవరు ఎలాంటి పరిస్థితులు ఉన్నారో మాకు తెలియదు కానీ ఏ ఇస్తున్నాములో ప్రతి పరిస్థితి గాక రోగులుగా ఉంటే స్వస్థత కలిగించాను అయ్యా ఇందాక నీ దాసులు పలికినట్లుగా నీ బిడ్డలు రోగులై ఉంటే నీ సిలువ వ్యర్థమైపోతుంది కదా నువ్వు పొందిన గాయాలు వ్యర్థమైపోతాయి కదా దేవా ఎప్పటికీ కూడా నీ గాయాలు వ్యర్థం కాకూడదయ్యా నీ బిడ్డలకు స్వస్థత కలుగునుగాక వెళుతూ ఉండగనే కార్యాలు చూచుదురుగాక ఈరోజు నానా రకాల సమస్యలో ఉన్నవారు సాక్షులుగా సాక్షులుగా గాక వ్యాధి గ్రస్తులు స్వస్థపరచబను గాక కుటుంబాల్లో అసమాధానం సమాధానం కలుగును గాక దేవ ఆర్థిక ఇబ్బందుల్లో ఉంటే ఏ నామల సకల సమృద్ధి ఏ సున్నాములు కలుగును గాక బి చేస్తున్న పని పాటలో మీరు సమృద్ధి కృపక అనుగ్రహించదు విస్తారమైన లాభం నిబంధనలు కనులారా చూచుదురుగాక ఆర్థిక ఇబ్బందులు అప్పుల సమస్యలు తొలగించండి అయ్యా ఎప్పటికప్పుడు కావాల్సిన ఆర్థిక స్థితిని మీరు దయచేయమని ప్రార్థన చేస్తున్నాం నీ దాసులు ఎవరు తక్కువ స్థితిలో ఉండకూడదు అయ్యా తోకగా ఎవరు ఉండకూడదు నీ వాగ్దానాన్ని నెరవేర్చినట్లుగా లేఖను నెరవేరినట్లుగా మీరందరూ తలగా నియమించబడుదురుగాక దేశం యొక్క ఉన్నతమైన స్థలాల్లో నీ బిడ్డలు ఉండదురుగాక విద్యార్థులుగా ఉన్న వారికి మంచి జ్ఞానం కలిగించండి చదువుకునే వారికి మంచి జ్ఞానం కలిగించండి చదువు నీ కొరకు ప్రయోజనకరమైన పాత్రలై ఉన్నతమైన స్థితిలో ఉండే కృప ప్రతి ఒక్కరికి కలుగునుగాక ఆమె నిరుద్యోగులుగా ఉన్న వారికి ఉద్యోగాలు కలుగును గాక ఆల్రెడీ ఉపాధి చేస్తున్న వారికి ప్రమోషన్స్ వచ్చినవి కోరినట్లుగా వారు ఊహించలేని విధంగా వారి ఏదించక ఇప్పుడున్న వారందరినీ జ్ఞాపకం చేసుకోండి అయ్యా ఎవరెవరు ఎలాంటి పరిస్థితులు ఉన్నారో మాకు తెలియదు కానీ సమస్త మెరిగిన దేవుడు నీవు కనుక నీ బిడ్డలు కారుస్తున్న కన్నీటిని నువ్వు చూచి దాటిపోయేవాడు కాదు కదా నీ బిడ్డల ప్రార్థనను త్రోసిపుచ్చేవాడు కాదు కదా ఈ రోజు నువ్వు మాతో మాట్లాడేవి కదయ్యా మీ ప్రార్థనలన్నీ పరలోకంలో చేర్చబడతాయి కదా కదా సన్నిధిలో వినపడతాయి కదా ఈ రోజు వేటి అయితే నీ బిడ్డలు ఇంతవరకు ప్రార్థన చేశారు ఏసు నాములు ఆ ప్రార్థనలన్నీ మీ సన్నిధికి చేరును గాక జవాబు ప్రతిఘతన వచ్చును గాక ప్రార్థన చేస్తుండగా సహాయం ఇంకా ఏ సమస్యలో ఉన్నారో ఆ సమస్యలన్నీ తీర్చండి ప్రభు ఈ ఘనమైన కార్యాలు జరిగించండి కొరకైతే ఉపవాసంతో పాదాలు పట్టుకున్నారు వేటి కొరకైతే ఆసక్తితో పట్టుదలతో ప్రార్థిస్తూ ఉన్నారు నామల ప్రార్థన జవాబు వచ్చును గాక ఆమె ప్రభు జ్ఞాపకం చేసుకోండి ఇచ్చి ఈ తల్లి సన్నిధి కొరకు కూడా ప్రార్థన చేస్తూ ఉండగా సంఘ సరిహద్దులు విషాల పరచన్నయ్య కావలసిన ప్రతి మీరు దయచేయండి మంచి సౌండ్ సిస్టమ్ అనుగ్రహించండి ఆయన కావలసిన ప్రతి అవసరత అక్కడ మీరు తీర్చండి అయ్యా ఇప్పటి వరకు మీరు ఇచ్చిన ప్రతి అవసరతను తీర్చిన ప్రతి అవసరతను బట్టి నీకు స్తోత్రాలు అయ్యా ఇచ్చిన ప్రతి వస్తువును బట్టి స్తోత్రం ఇచ్చిన ప్రతి అవకాశాన్ని బట్టి నీకు స్తోత్రం ఏమైతే కొదువుగా ఉన్నాయో ఆ కదువులన్నీ ఏ సున్నా కాక దాన్ని ఇంకా వేటు వేటు కోసం ప్రార్థన చేయవలసి ఉందో ఆ ప్రార్థనలన్నీ మీరు ఆలోకించి జ్ఞాపకం చేసుకోండి మీ చేయలేని ప్రార్థనలు కూడా మాకు అక్కడ నీకు తెలుసు కనుక అవన్నీ కూడా మీరు గాక ఇప్పటి వరకు చేసిన ప్రార్థనలో తోడే ఉన్నందుకు స్తోత్రం అలాగే నీ దాసుల ద్వారా మీరు మాట్లాడిన ఏ మాట కూడా వ్యర్థపచ్చుకోకుండా అవన్నీ పోగొట్టుకోకుండా మా హృదయం ముద్రితం చేయండి అయ్యా బదిల పరచండి అయ్యా ఈ వాక్యానుసారంగా నూరంతలుగా మేము ఫలించము గాకే విశ్వాసు పరిచరుకులను జ్ఞాపకం చేసుకుని సేవకులు కూడా చాలా మంది ఉన్నారయ్యా లైవ్ లో కూడా చాలా మంది సేవకులు చూస్తూ ఏసునామల వారి సేవలు శోధనలు ఆటంకాలు ఏనామలు తొలగిపోను గాక మందిరాలు లేని చోట మందిరాలు కట్టబడాలి ప్రభుత్వ స్థలము లేని చోట స్థలము అనుగ్రహించబడాలి ప్రభు నూతనంగా పరిచరు కొరకు అడుగులు వేస్తుంటే ద్వారాలు తెరవబడు గాక మార్గం సరాలము గాక దాసులతో కూడా మీ సన్నిధి ఉంచుతున్ను గాక ఒంటరిగా వెళుతున్న వారిని ఏ వేలుగా మీరు ఆశీర్వదించుద్రుగాకే ప్రాంతాలు ప్రాంతాలను కొరకు ప్రభావితం చేయుదురుగాక అవే లైవ్ లో జూమ్ లో ఉన్నవాడు జ్ఞాపకం చేసుకునే వారి ప్రార్థన కూడా ఆలకించండి కామెంట్స్ లో అనేక మంది రకరకాల సమస్యలు పెడుతా ఉన్నారు ఏసు నామల కామెంట్స్ అన్నిటికీ ప్రభువ సమస్యలు అన్నింటికీ జవాబులు వచ్చిన కాక నీకే స్థుతి మహిమ ఘనత ప్రభావం ఆరోపిస్తూ సమస్త విషయాల్లో నీ కృపనే కోరుకుంటూ ఏసు క్రీస్తు నామములు అడిగి ప్రార్థించి పొందుకొని ఉన్న మా తండ్రి ఆమె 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 మన ప్రార్థన ఆలకించిన దేవునికి స్థోత్రాలు చెల్లితాం మన అవసరాల తీర్చిన దేవునికి

పరిశుద్ధాత్మ దేవుని సహాయము సహవాసము సమకూడిన మనకు సకల పరిశుద్ధులకు సార్వత్రిక సంఘం అంతటికి అలాగే తన దాసునికి పరిచరకుల పరిచరికు తండ్రి సన్నిధి పరిచరికు సత్య సంబంధమైన ప్రతి పరిచరీకు సదాకాలముతోడే నిత్యత్వంలో చేరు ప్రయంతం నడిపించనుగాకే ప్ర ప్రవేశ రక్తమే జయం ఏస్ నామానికి సంపూర్ణ విజయం కలుగని గాక ఆమె హలేలూయలూయ హలేలూయ హలేలూయ హలేలూయాలూయ అందరికీ ఉంది ప్రేరణ కలిగి ఉంటే ప్రార్థన నడిపింపు ఉంటే ఆపుకోవద్దు ఆపొద్దు అడ్డగించవద్దు ప్రార్థన చేసుకోవాలనుకున్న వారు ఖచ్చితంగా మీరు ప్రార్థనలో ఉండండి నజరేయుడా ఎన్ని యుగాల కైనా Amen. Hallelujah. Hallelujah. Amen. तो आराधिता।

મા આરાધના વિવિધ સ્વસ્થતા બંધકાર વિશે બીવે

వారి దేహములు శుద్ధిపరచబడాలి స్వస్థపరచబడాలి అందరి బంధకములు తెగిపోవును గాక ఆమే మంత్రశక్తుల నిశనవును గాక ఆమే దుష్ట ప్రయోగములు నిర్మూలమగును గాక నా తండ్రి నీకు ఎవేగాలకు మహిమొచ్చును గాక నీ బిడ్డలు నీ పరిశుద్ధాత్మతో నింపబడి ఉన్నా అభిషేకం మా మీద స్థిరపరచు నీ కొరకు బహుగా ఫలించినట్లు మా మధ్యకు దిగి వచ్చి మాతో మాట్లాడమని కృతజ్ఞత స్థుతులు మీకే చెల్లిస్తూ నాములో ఈ ఆరాధన మీ పాదాలకే సమర్పిస్తున్నాము తండ్రి ఆ